Universe అండర్లో ఏంజల్స్ ఉంటారా? ఆ ఏంజల్స్ చేసే పని ఏంటి? డబ్బులిచ్చే ఏంజల్స్ నితిక ఏంజల్, శుభవార్తలు చెప్పే ఏంజల్ గాబ్రియల్ ఏంజల్, ఆరోగ్యాన్ని అనారోగ్యాన్ని తీసేసి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆశీర్వాదాలతో పాటు ఇచ్చే ఏంజల్ ఆర్చ్ ఏంజల్. ఇంకా చాలా చాలా ఏంజల్స్ ఉంటాయి, కొన్ని లక్షల్లో ఏంజల్స్ ఉంటాయి. సెకండ్స్ లో కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోప వేరే గ్రహం మీద ఎక్కడ కావాలంటే అక్కడ ఉంటాయి. అంత పవర్ఫుల్ ఏంజల్స్ ఎప్పుడు జీవిస్తూనే ఉంటాయి. మరణమే లేని ఏంజల్. యూనివర్స్ ఉన్నంత కాలం యూనివర్స్ ఎప్పటికీ ఉంటుంది. యూనివర్స్ ఇంతవరకు ఎవరికి ఒక రూపంలో కనిపించలేదు. నాలో, నీలో, ప్రతి ఒక్కరిలో, ప్రకృతిలో, పంచభూతాల్లో అన్ని చోట్ల యూనివర్స్ కనెక్ట్ అయి ఉంది. ఇసుక రేణువుతో సహా దానికి కనెక్ట్ అయి ఉంది. ప్రతి వస్తువుకి కూడా విశ్వశక్తి అండర్లోనే ఉంటుంది. ఇక్కడ యూనివర్స్ నమ్మితేనే మీ కోరికలు నెరవేరుతాయి. లేదు నేను నమ్మను, నాకు వేరే సోర్సెస్ ఉంది అన్నప్పుడు అలా మీరు చేసి చూడండి, ఫలితాలు మీరు ప్రాక్టికల్ గా అనుభవించి చూడొచ్చు, తప్పేం లేదు. ఇది ఎవరు చేశారు ఇట్లాగా? Albert Einstein, Thomas Edison, Nikola Tesla, Wallace D Wattles, ఇంకా రోండా బర్న్, అనేక మంది సైంటిస్టులు ప్రయోగాత్మకంగా నిరూపించి అనంత విశ్వశక్తి ద్వారా ప్రతిదీ ఎలా జరుగుతుందో 100 ఏళ్ల క్రితమే వాళ్ళు ప్రయోగాలు చేసి సక్సెస్ఫుల్ గా వాళ్ళ మీద ప్రయోగం చేసుకుని దీన్ని నిరూపించారు. మనకి వెలుతురునివ్వటమే కానీ, సైన్స్ ని విమానాలు ఎగరటమే కానీ, ఈ మందులు ల్యాబొరేటరీస్ లో మందులు తయారు చేయటమే కానీ, నగరాలు నిర్మించటమే కానీ, ఆరోగ్యమే కానీ, ఒక వ్యక్తి హై లెవెల్కి ఎదగటమే కానీ, ప్రతిదీ ప్రయోగాలు చేసి పొందిన తర్వాత ఈ లా ఆఫ్ అట్రాక్షన్ రాశారు. ఆ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, సైన్స్ ఎలా పనిచేస్తుంది, వాళ్ళు నిరూపించిన సబ్జెక్టు, ఫలితాలు పొందిన సబ్జెక్టు, దాన్ని ఉపయోగించిన ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి ఎలా జాబ్స్ వస్తున్నాయి, సైంటిస్టులు ఎలా అయ్యారు, ఎలా ఖరీదైనవి ఎలా కనిపెట్టారు, ఇలా సాఫ్ట్వేర్ ఎలా కనిపెట్టారు, మనలోని ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తికి వైర్లెస్ కనెక్షన్ ఉందని ఎలా కనిపెట్టారు, అవన్నీ ప్రయోగాలు చేసిన తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ రాశారు. అయితే చాలా మంది చాలా రకాలుగా అనుమానిస్తూ ఉంటారు, రకరకాల ఆలోచనలు చేస్తుంటారు. వాళ్ళకున్న నెగిటివ్ శక్తుల వల్ల, వాళ్ళలో నెగిటివ్ ఎక్కువైపోవటం వల్ల ఇది ఫస్ట్ ప్రయోగాలు చేసుకున్నది ఎవరే అంటే Wallace D Wattles, the science of getting book రాసి తన మీదే తాను ప్రయోగం చేసుకుని ఇది ఎలా పనిచేస్తుందో 100 ఏళ్ల క్రితమే నిరూపించి అమెరికాలో ధనవంతులు ఎలా అవ్వాలో ధనవంతులకి తయారు చేసి ధనవంతుల్ని ఆయన ఇది రియల్ గా రాసి తన మీద ప్రయోగం చేసుకుని ధనవంతులను తయారు చేసి అమెరికాలో అత్యంత వ్యాపారవేత్తలను తయారు చేసినటువంటి వ్యక్తి Wallace D Bottle. This is the proof అన్నమాట. అమెరికాలో ఆ ధనవంతులు ఇప్పటికీ ఉన్నారు. ఇదేదో మనం నోటికొచ్చింది చెప్పడం అలా కాదు. అలాగే సుప్త చేతనాత్మకమైన సబ్ కాన్షియస్ మనసు గురించి జోసెఫ్ మార్పి గారు ప్రయోగాలు చేసి తన మీద తాను ప్రయోగం చేసి అనేక మంది వ్యాపారవేత్తలను ధనవంతులను తయారు చేశారు. ఇలా రోండా బర్న్ సీక్రెట్ బుక్ మీకు తెలిసిందే, అట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ ప్రయోగాలు చేసి పొందిన తర్వాత అది నిరూపించి ఆ ధనవంతులు ఇప్పటికీ కూడా వ్యాపారం చేస్తున్నారు. అదే జోసెఫ్ మార్పి గారి దగ్గర మన ఇండియా అయినటువంటి జిఎం రావు గారు వ్యాపారవేత్త, విదేశాల్లో చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు, ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నారు, ఇంకా చాలా వాటిలో పెట్టుబడి పెడుతున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లో. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న వ్యక్తి మన ఇండియాలో ఉన్న పర్సన్. విదేశాల సంగతి పక్కన పెట్టండి, జిఎం రావు ఒక రూపాయి లేకుండా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత లక్షల కోట్లకి ఎదిగారు. అట్లా చాలా మంది ఉన్నారు, పేర్లు చెప్తే పెద్ద లిస్ట్ అవుతుంది. అంటే ఇది నిజంగా పనిచేస్తుందా? కొంతమంది కామెంట్ ఈజీగా పెట్టేస్తారు, ఇది వేస్ట్, ఇది శుద్ధ వేస్ట్, ఇది మోసం. కరెక్టే, మీరు వెళ్ళి వేరే మార్గంలో సక్సెస్ అయ్యి దాన్ని జనానికి చెప్పండి. ఇది నమ్మమని ఎవరికి చెప్పట్లేదు. మీరు ప్రయోగాలు చేసుకుంటే మీకు ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, చిన్న చిన్న మిరాకిల్స్ ఎట్లా జరుగుతున్నాయి, హెల్త్ ఎలా నయమవుతుంది, మీ మనసు ఎలా ఉంది, మీ మీద ప్రయోగం చేసుకుని ఒకసారి ట్రై చేసి బాగుంటే అనుసరించండి. ఇది ఎవరిని బలవంతంగా ఖచ్చితంగా చేయాల్సిందని బెదిరించో లేకపోతే ఇంకోటో ఇంకోటో మార్గంలో ఎవరికి చెప్పట్లా. ఇది ఫ్రీగా మనం యూట్యూబ్ లో చెప్తున్నాం. అది నచ్చితే, మనసుకు ఆకట్టుకుంటే, ఒక మార్గం ఉందని తెలిస్తే, విదేశాల్లో ఎంతమంది బాగుపడ్డారు నెట్లో కొడితే మీకు అన్ని వస్తాయి. ఇది దాపరికంగా దాచిపెట్టి గుమ్మనంగా చెప్పేది కాదు. ఇది మన ఇండియాలో సినిమా యాక్టర్స్ ఎవరెవరు ఉపయోగించుకున్నారు, హాలీవుడ్ యాక్టర్స్ ఎవరెవరు ఉపయోగించుకున్నారు, స్పోర్ట్స్ లో ఎవరెవరు ఉపయోగించుకున్నారు, ఎంతమందికి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఒక గురువు ద్వారా ఎన్ని మిరాకిల్ జరిగినాయి, జరుగుతూనే ఉంటాయి. మీకు స్వయంగా అనుభవం అవుతుంది. మీరు ఎవరిని అడగక్కర్లా. మీరు స్వయంగా ప్రశాంతమైన మనసుతో మీరు ట్రై చేసినప్పుడు కొద్ది రోజుల్లో మీకు జరిగే మిరాకిల్స్, ప్రతిదీ సహకరించటం, ఏంజల్ నెంబర్స్ కనిపించటం, చిన్న చిన్న పనులు జరగటం, అవి తెలిసిపోతాయి. ఇది దాచిపెట్టేది కాదు. ఇది ఎవరిని నొప్పించడానికి ఒప్పించడానికి చెప్పేది కాదు. ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఏడుస్తున్నారు, అప్పులు పాలైపోయారు, మోసం చేశారు, ఆరోగ్యం పాడైపోతుంది. సో చేయని పూజ లేదు, ఎన్నో చేశారు, వర్క్ లేదు, ఉపయోగం లేదు. మరి ఏం చేయాలి? ఇది ఒక వే. దీని ద్వారా ఎన్ని దేశాలు బాగుపడ్డాయి, హై లెవెల్కి ఎలా వెళ్ళాయి? ఒక అమెరికాకు మనం 86.87 పైసలు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు ఒక డాలర్ ఇస్తే ఆ స్థాయిలో వాళ్ళు ఎందుకున్నారు? ఒక ఇంగ్లాండ్ వాడు 100 ఒక రూపాయి ఇస్తే, ఒక పౌండ్ ఇస్తే మనం 100 రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? ఆ రేంజ్ లో అలా ఎలా ఎదిగారు? అన్ని రకాలుగా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని.
అలాగే స్విట్జర్లాండ్, కెనడా, ఆస్ట్రేలియా చాలా అభివృద్ధి చెందిన దేశాలు. హై లెవెల్కి అలా ఎలా ఎదిగాయి, దేన్ని ఆ సీక్రెట్స్ ఏంటి? యూట్యూబ్ మంది కాదు, ఫేస్బుక్ మంది కాదు, వాట్సాప్ మంది కాదు, క్రోమ్ మంది కాదు, ఇన్స్టాగ్రామ్ మంది కాదు, జీమెయిల్ మంది కాదు, అన్ని వాటి ఎలా అభివృద్ధి చెందారు ఆ యాప్స్ ద్వారా? ఎలా అమెజాన్ యాప్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది. ఆ తెలివి ఎలా వచ్చింది? మనం ఏమనుకుంటామంటే ఒళ్ళొంచి పని చేస్తే, కష్టపడితేనే, హార్డ్ వర్క్ చేస్తేనే పని అవుతుంది. కరెక్టే. మరి టాపీ మేస్త్రులు బిల్డింగ్ల దగ్గర చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, ఆ కూలి తీసుకుంటున్నారు. ఆ రోజు ఆ శరీరం ఏదన్నా అలిసిపోయి పెయిన్స్ వస్తే రెండో రోజు కూలికి వెళ్ళటానికి ఉండదు. అంత ఒళ్ళొంచి ఇటుకలు మోసి సిమెంట్ మోసినటువంటి వాళ్ళు రెండో రోజు కూలికి వెళ్ళటానికి ఆ బాడీ పనిచేయదు. హార్డ్ వర్క్ చేశారు. మరి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు కోట్లు వస్తాయా? కూలి వస్తుంది. రోజు కూలికే వెళ్ళాలి. నేను ఎంత కష్టపడిన హార్డ్ వర్క్ అక్కడ చేరుకుంటానని మాట చెప్తారు. అప్పుడు విశ్వం ఏం చేస్తుంది? అంత హార్డ్ వర్క్ చేసి కష్టపడేలా చేసి ఎట్లా ఎట్లా ముక్కి అక్కడ చేరేలా చేస్తుంది. అంటే మనం చెప్పే మాటలు కూడా షార్ట్ కట్ లో ఈజీ అని చెప్పట్లేదు, చాలా కష్టపడతాను నేను అంటున్నారు. ఎంత కష్టపడేలా చేసేసి లాస్ట్ కి అది పూర్తయ్యేలా చేస్తుంది. అంటే కొన్ని అఫర్మేషన్స్, కొన్ని విజువలైజేషన్స్, కొన్ని క్రియేషన్ బుక్ లో రాసుకోవటాలు చాలా సులభంగా ఉంటాయనే సంగతి తెలియదు. కారణం లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, యూనివర్స్ గురించి తెలియదు, ఎలా కోరుకోవాలో, ఎలా మాట్లాడాలో, విశ్వశక్తిని ఎలా మెప్పించాలో, ఈ ప్రపంచాన్ని ఎలా ప్రేమించాలో, ఆ ప్రేమతో కూడుకున్న మాటలు ప్రపంచంలోకి ఎలా వదలాలో మనకు చేత కాదు, తెలియదు. దానికి కారణం డిప్రెషన్. ప్రతి ఒక్కరిని ఒక రాయేసేయటం ఫస్ట్ వేసేస్తే బాగుంటది. నువ్వు రాయేసే ముందు నువ్వు నిన్ను నిరూపించుకొని, నేను ఈ మార్గం కనిపెట్టాను, దీటి రండి, దీని ద్వారా పనులు అవుతున్నాయి అని చూపించి ఎదుటి వాళ్ళ మీద రాయేస్తే బాగుంటుంది. ఒక మంచి విషయాన్ని చాలా మంది తట్టుకోలేరు కొంతమంది. ఎందుకంటే వాళ్ళు అన్ని లక్షలలో నెగిటివ్ శక్తులు పెరిగిపోయి ఉంటాయి వారు. ఒక 1000 మంది పాజిటివ్గా ఉంటే ఒకడు వచ్చి ఒక విషం చుక్కేస్తారు. ఎందుకని ఆ నెగిటివ్ అంతగా పెరిగిపోయి ఒక కామెంట్ పెట్టేస్తే నెగిటివ్ కామెంట్ ఆ క్షణికానందం పొందుతూ ఉంటారు అన్నమాట నెగిటివ్ శక్తుల ద్వారా. అంటే ఓర్చుకోలేరు, మంచిని చూసి ఓర్చుకోలేరు, మంచి ఎక్కదు వాళ్ళకి. ఎందుకని విషం చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఆ రాక్షస మనస్తత్వం అట్లా ఉరకలేస్తూ ఉంటుంది అనమాట. ఏం దొరుకుద్దా, ఒక రాయేద్దాం, ఎవరిని ఇబ్బంది పెడదాం, ఎవరిని ఏడిపిద్దాం, ఏ రకంగా ఈ సమాజాన్ని పాడు చేద్దాం, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మీరు మీకేం కావాలో మీ మీద ప్రయోగం చేసుకోండి. ఏదో ఒకటి చెప్పారు, చూద్దాం, ట్రై చేద్దాం. సో మీ పని మీరు చేసేసుకున్న తర్వాత మీకు అవ్వకపోతే నమ్మకం ఇదేంటంటే అనంత విశ్వశక్తి, ఈ ప్రపంచం, ప్రకృతి, పంచభూతాలు మనం సహకరించాలంటే నమ్మకంతో ఆ ప్రేమతో కూడుకున్న మాటలు వదిలిపెట్టాలి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తారు, ఆ ప్రేమ మీరు కూడా విశ్వంలోకి వదిలిపెట్టాలి. అది నిజమైన ప్రేమ. అమ్మని నమ్ముతున్నప్పుడు అమ్మ ఆ బిడ్డ కోసం ప్రాణం ఇస్తుంది. తన ప్రాణాన్ని వదులుకుని జన్మనిస్తుంది. ఆ సిజేరియన్ లో ఆ సమయంలో తల్లి ప్రాణం కూడా పోతుంది. కానీ ఆ బిడ్డ కోసం చేసే త్యాగం, అలాంటి నమ్మకాన్ని మనం ప్రపంచంలో వదిలిపెట్టాలి. ప్రకృతిని ప్రేమించాలి, మనల్ని మనం ప్రేమించాలి. మనల్ని మనం ప్రేమించుకోకుండా ద్వేషిస్తూ ఉంటాం. ద్వేషమే మనం తిరిగి వస్తుంది. ఈ సూత్రాలు, ఈ విలువైన వాక్యాలు తెలియక చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే కేవలం కోరుకోవటమే కాదు, ఆ మనిషి యంగగా, అట్రాక్టివ్ గా ప్రతిదాన్ని ఆకర్షించేలాగా ఆ బిహేవియర్, మాటల తీరు, ప్రవర్తన, లోపల ఫైవ్ సెన్స్ అన్ని మార్చుకోవటం ఎట్లాగా. ఒక అందమైన క్రియేషన్ బుక్ లో ఒక బిజినెస్ మ్యాన్ గా ఎదగటానికి మనకి ఇష్టమైనటువంటి పదాలు బుక్ లో ఎలా రాయాలి, రేపటి భవిష్యత్తును ముందే పాజిటివ్ గా ఎలా రాయాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ఇదంతా మనకు తెలియదు. కారణం, ఈ రోజు ఉన్న బాధని, ఈ రోజు ఉన్న కోపాన్ని ఎదుటి వాళ్ళ మీద కక్కేయటమే. కక్కేటి మనశ్శాంతిగా ఉంటారు. సో అనేసామా, అమ్మయ్య రిలీఫ్ వచ్చేసింది. దాని తర్వాత నువ్వు తిరిగి ఏం పొందుతావు? అవతల వాడు కక్ష కడతాడు, తిరిగి నీకు సమయం చూసి దాన్ని తీరుస్తాడు. దానివల్ల ప్రయోజనం ఏంటి? తెలివైన పన, తెలివి తక్కువ పన? మనం ద్వేషాన్ని చిమ్ముతూ ఉంటే తిరిగి వందల రెట్ల ద్వేషం మనకు వస్తుంది. మనం ప్రేమని వదిలిపెడితే ప్రేమే తిరిగి వస్తుంది. అంటే మనలోని ఆత్మ మరణం లేని ఆత్మ. ఏంజల్కి ఎట్లా మరణం లేదో, ఈ ఏంజల్స్ ఎట్లా ఉన్నాయో మనలోని ఆత్మ కూడా ఏంజల్స్ లాగా మరణం లేదు. మన భగవద్గీతలో చూడండి, యద్భావం తద్భవతి అని ఉంది. అంటే ఎవరైనా మరణించినప్పుడు పెద్ద పెద్ద విఐపీస్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ లో మనం భగవద్గీత ఆడియో రన్ అవుతా ఉంటుంది, వాయిస్ వస్తా ఉంటుంది, పెడుతూ ఉంటారు. ఏంటి చూడండి, ఆత్మ నశించదు, శరీరం నశిస్తుంది. అంటే దేహం వెళ్ళిపోయింది కానీ ఆ ఆత్మకు మరణం లేదని వాయిస్ వస్తుంది భగవద్గీత ఆడియోలో. అదేం చెప్తుంది చూడండి, అంటే ఆత్మ అనేది అంత పవర్ఫుల్, ఆత్మకి మరణం లేదు, బాడీని మార్చుకుంటూ ఉంటుంది. అలాగే ఏంజల్స్ కి మరణం లేదు, ఏంజల్స్ బాడీలు మార్చుకోవు, అదే బాడీతో ఉంటాయి, అవి అసలు మరణించవు. ఇక్కడ ఆత్మకు మాత్రమే అట్లా ఆప్షన్ ఇవ్వటం జరిగింది. సో మనం ఇక్కడ ఏమని ఆలోచిస్తున్నామో, కూర్చొని తిట్టుకుంటున్నామా, కోప్పడుతున్నామా, ద్వేషిస్తున్నామా, ఈ ప్రపంచం నాకు నచ్చలేదు, వీళ్ళెవ్వరూ నచ్చలేదు, లైఫ్ పార్ట్నర్ నచ్చలేదు. మనం నచ్చే వ్యక్తిని కోరుకోవాలి. లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలో అంత బ్యూటిఫుల్ గా మీతో లైఫ్ లాంగ్ ఎలా ఉండాలో రాసుకోండి క్రియేషన్ బుక్ లో. రాసుకునే ఆ ఇష్టం విపరీతంగా పెరగాలి. క్యారెక్టర్ ఎలా ఉండాలి, గుణం ఎలా ఉండాలి, మనిషి ఎలా ఉండాలి, కలర్ ఎలా ఉండాలి, ఆస్తులు ఎలా ఉండాలి, మీతో అన్కండిషనల్ గా జీవితాంతం ఎలా ఉండాలి. మనం కోరుకోకుండా అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదు అంటున్నారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేస్తుందంటే ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడగండి, నమ్మండి, పొందండి. మనం అడగకుండా అంటే ఒక రైతు తన పొలంలో ఆకుమడి వేసి ఆ ఊడ్పు పూడ్చకుండా పంటను పొందలేడు. అలాగే మన మనసులో మనకి ఏం కావాలో ఆలోచనలనే విత్తనాలను నాటకుండా విశ్వంలోకి వెళ్ళవు.
తిరిగి రావు. మనం ఎక్కడేసిన గొంగడు అలాగే ఉంటుంది. అంటే కొన్ని టెక్నిక్స్, కొన్ని విధానాలు, కొన్ని అఫర్మేషన్స్, కొన్ని విజువలైజేషన్స్, కొన్ని క్రియేషన్ బుక్ లో రాసుకోవటాలు, హోపోనోపోనో ప్రేయరు, పొద్దున్నే లేచి రాత్రి దాకా మనం చేస్తున్న ప్రతి పనిని నోట్ చేసుకోండి. రాంగ్ చేసినామా, రైట్ చేసామా, మనకే మనకు నచ్చుతుందా మన క్యారెక్టర్, ఎక్కడ తప్పు చేస్తున్నామా అని మీరే కరెక్ట్ చేసుకోవచ్చు. వేరెవరో మీకు చెప్పాల్సిన పని లేదు. ఈ రోజు ఉదయం 3:45 లేచాను, అర్ధరాత్రి 10ంటికి పడుకున్నాను. ఈ మొత్తంలో ఎలాంటి ఆలోచనలు రిలీజ్ చేశాను, నా కోసం ఉపయోగపడే నేనేం చేశాను, ఈ ప్రపంచంలోకి ఏం వదిలిపెట్టాను, అన్ని రాసుకోండి. అలా రాసుకుని నిజాయితీగా మీరు దిద్దుకోండి, ఎక్కడ తప్పు చేస్తున్నాను. వేరెవరు మిమ్మల్ని గైడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన లైఫ్ మారాలంటే పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పడం ద్వారా నెగిటివ్స్ ఆలోచనలు ఆగిపోతాయి. నేను సంపన్నుడిని, నేను అందగాడిని, నేను ధనవంతుడిని, అనంత విశ్వశక్తి నన్ను ఏంజల్స్ రక్షణలో డబ్బుతో, సంపదలతో, ఆరోగ్యంతో నన్ను నడిపిస్తుంది, thank you అన్నప్పుడు అవి విశ్వంలోకి వెళతాయి. ఈ నెగిటివ్స్ ఆందోళన ఆగిపోయింది. అఫర్మేషన్ చెప్పడం ద్వారా ఏంటి, నెగిటివ్ ఆలోచనలు స్టాప్ అయిపోతాయి. క్రియేషన్ బుక్ లో రాసుకోవడం ద్వారా ఏంటి, రేపటి భవిష్యత్తు మనం ముందే డిజైన్ చేస్తున్నాం. ఒక సినిమాని డైరెక్టర్ కొన్ని సంవత్సరాల పాటు సినిమా తీసి లాస్ట్ లో ఎడిటింగ్ చేసి ఒక ట్రైలర్ వదిలి జనంలోకి వదిలిపెట్టి ఆ తర్వాత ఆ మూవీని వదిలిపెడుతున్నాడు. అట్లాగే మన రేపటి భవిష్యత్తు అనే సినిమాని ఈ రోజే మనం డిజైన్ చేయాలి, దాన్ని విశ్వంలోకి వదిలిపెట్టాలి అందంగా. మన సినిమా అన్నప్పుడు, మన జీవితం అన్నప్పుడు దాన్ని ఎంత అద్భుతంగా డిజైన్ చేయాలో ప్రాణం పెట్టాలి. మన జీవితాన్ని మనమే సృష్టించుకోవటం గొప్పగా అనమాట. మనం చాలా మంది ఏం చేస్తుంటారు, తెలియక లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక వేరే వాళ్ళ మీద నిందలు వేయటం, విమర్శ చేయటం, తిట్టుకోవటం, కంప్లైంట్ చేయటం. ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళే, బయట వాళ్ళ దాకా పక్కన పెట్టండి. ఒక ఐదుగురు ఉన్నారంటే ఒకరికొకరు నచ్చరు, కమ్యూనికేషన్ బాగోదు. పెద్ద అయిన తర్వాత స్వార్థం పెరిగిపోతుంది, మొత్తం నాకే కావాలి, ఈ కుట్రలు కుతంత్రాలు. మరి లైఫ్ ఎందుకు బాగుంటుంది? బాగోదు. కారణం, ఆ ఇంట్లో కొన్ని లక్షల్లో నెగిటివ్ శక్తులు ఉన్నాయి, ప్రేమ లేదు, ద్వేషం పెరిగిపోయింది, అసూయ పెరిగిపోయింది, కుట్రలు పెరిగిపోయాయి. అప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. కుట్ర చేస్తే కుట్ర తిరిగి వస్తుంది. అంటే ప్రతి దాన్ని రిమూవ్ చేయాలి. ఆ ఇంట్లో అన్ని లక్షల్లో నెగిటివ్ శక్తులు ఉండటం ద్వారా ఆ ఎడమొహం పెడమొహంగా రోజు చూడ ప్రేమ ఉండదు, పలకరింపు ఉండదు, ఫ్యామిలీలో కూడా ఇతరులతో కూడా కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, ఎప్పుడు చూసినా పగబట్టినట్టుగా ఉండటం, ఇవన్నీ చెడు శక్తుల లక్షణాలు కొన్ని లక్షల్లో ఇంట్లో పెరిగిపోయి ఆ జీవితాలు నాశనం చేస్తూ తొందరగా తీసుకెళ్లిపోవటానికి, ఆరోగ్యంగా లేకుండా, అట్రాక్టివ్గా లేకుండా, ఎప్పుడు చిరాకుతో చిరుబురులాడుతూ, ఒక విలువైన ప్రేమ మాట కూడా మాట్లాడకుండా ఘర్షణతో కాలు దూతూ ఉంటారు. త్వరగా వెళ్ళిపోవటానికి సంకేతం అనమాట అది. అంటే మనం దేహాన్ని పగతో, కోపంతో విషకణాలు నింపితే ఆ దేహమే పాడైపోతుంది.
Dear friends, ప్రతి ఒక్కరి జీవితం బాగుండాలని, మీరు అఫర్మేషన్ చెప్పుకుంటే మీ నెగిటివ్స్ అన్ని కూడా స్టాప్ అయిపోవాలని, మీరు కోరుకున్న జీవితం అందమైన జీవితం, ఆరోగ్యంతో, ప్రేమతో, చక్కగా ఒక ప్రపంచం మెచ్చుకునేలాగా మీరు ఈ ప్రపంచానికి ఏదో ఒక రకంగా ఉపయోగపడటానికి ఏం చేయాలో కొత్తగా క్రియేటివిటీగా ఆలోచించండి. ఏదన్నా చేస్తే మనకే ముచ్చటయ్యాలి. ఇలా ఎలా పడితే అలా జీవించేస్తున్నాను రోజు, ఇలా కాదు, నాకంటూ ఒక క్రియేటివిటీ గొప్పగా ఉండాలి, ఇతరులు చూసి అనుసరించేలా ఉండాలని ఎందుకు కోరుకోకూడదు? మనం కోరుకోకుండా రాదు. ఏ శక్తి కూడా, విశ్వశక్తి గాని, ఏ దేవత ఏ శక్తి గాని తనకు తానే వచ్చి జాలి తెలిసి మన కోసం ఏది ఇవ్వరు అని చెప్పబడింది. మనం అడగండి, ఆస్క్, బిలీవ్, రిసీవ్. అడగకుండా నమ్మకుండా పొందలేరు. మనం చదవకుండా, ఎగ్జామ్స్ రాయకుండా మార్కులు రావు, జాబ్ రాదు. ఏది ఎప్పుడు చేయాలో అది చేయాలి. చేసి అప్పుడు ఫలితాల కోసం మనం ఎదురు చూడాలంట. Thank you so much. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు కోరుకున్న జాబ్ పొందాలి. మీరు కోరుకున్న బిజినెస్ లో మీ కుటుంబం అంతా కూడా డబ్బు సంపదలతో, ప్రేమ సంబంధాలతో, ప్రేమతో నింపబడి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you.